Hi friends, AP DSC 2025 సంబంధించి తెలుగు సందులు అనే టాపిక్ నుంచి ఏవైతే కన్ఫ్యూజ్ ఎక్కువ అవుతామో ఆ బిట్స్తోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఇంపార్టెంట్ 50 బిట్స్గా ఇవ్వడం జరిగింది. బిట్ పక్కా వస్తుంది మనకైతే తెలుగు సందులు అనే టాపిక్ నుంచి. సో లేట్ చేయకుండా ఈ వీడియో చూద్దాం. అలాగే మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఒకటో సంధి ఆమ్రేడితం. ఆమ్రేడిత సంధి. అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి తరచుగా నగును. మనకి సూత్రంలోనే ఉంది, అచ్చునకు ఆమ్రేడితం పరం అవ్వాలి. కాబట్టి ఒక పదాన్ని విడదీసినప్పుడు వచ్చే రెండు పదాల్లో రెండవ పదమే ఆమ్రేడితం అవుతుంది. ఉదాహరణకు చివర ప్లస్ చివర చిట్ట చివర ఆమ్రేడిత సంధి. ఇందులో ఆమ్రేడితం ఏ పదము అంటే చివర ప్లస్ చివరలో రెండవ చివర అనేది ఆమ్రేడితం అవుతుంది. ముందు పదంలో చివర అచ్చు, దానికి ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగును అనేది ఆమ్రేడిత సంధి యొక్క సూత్రం. అలాగే ఆహాహా, ఆహా ప్లస్ ఆహా, ఆహాహా అనేది ఆమ్రేడిత సంధికి ఉదాహరణ. అలాగే కొన్ని ఆమ్రేడిత సంధిలో ఉంటాయి కానీ విడదీస్తే అవి ఆమ్రేడిత సంధులు కాదు. ఒకనొక, ఒక ప్లస్ ఒక, ఇది అత్వ సంధికి ఉదాహరణ. అలాగే ఏకైక, ఏకా ప్లస్ ఏక, ఇది వృద్ధి సంధికి ఉదాహరణ. విడదీస్తే ఆమ్రేడితంలాగా ఉంటాయి కానీ ఇవి ఆమ్రేడిత సంధి పదాలు కావు. అలాగే ఇతర ఇతర, ఇతర ప్లస్ ఇతర, ఇది కూడా ఆమ్రేడిత సంధి కాదు, గుణ సంధి. ఇప్పుడు రెండవ సంధి గురించి తెలుసుకుందాం. గసడ దవాదేశ సంధి. గసడ దవాదేశ సంధి, దీనికి రెండు సూత్రాలు ఉంటాయి. ఏ సూత్రం ఏ, ప్రథమ మీది పరుసాలకి గసడ దవాలు బాహులం. అంటే ప్రథమ అంటే ప్రథమ విభక్తి, డూ మూవులు వస్తాయి కదా, వాటికి పరుసాలు కచట తపలు గసడ దవలు బహుళంగా వస్తాయి. వాడు ప్లస్ కొట్టి, వాడు గొట్టి, అక్కడ కా అనేది గసడ దవలో గాగా వచ్చింది. మనము ప్లస్ టక్కురులం, మనము డక్కరులం, టాకి డా వచ్చింది. ఇలా ప్రథమ మీది పరుసాలకి గసడ దవాలు బాహులంగా వస్తే గసడ దవాదే సంధి అవుతుంది. అలాగే గసడ దవాదే సంధి యొక్క రెండవ సూత్రం, ద్వంద్వంబైన పరంబు మీదున్న పరుసుమనకి గసడ దవలు కానవచ్చును. ద్వంద్వం ఉండాలి, ఆ ద్వంద్వంబైన పరంబు మీదున్న పరుసము ఉంటే దానికి గసడ దవలు వస్తాయి. ఆ సూత్రాలకి ఉదాహరణ చూస్తే కూర ప్లస్ కాయలు, కూరగాయలు, ఇక్కడ కాయలకి గాయలు అనేది వచ్చింది, గసడ దవలు. అలాగే అన్న ప్లస్ తమ్ములు, అన్నదమ్ములు, ఇవి కూడా ద్వంద్వాలు కాబట్టి గసడ దవాదేశ సంధికి ఉదాహరణలు. అలాగే ద్విరుక్త టకార సంధి. చిరు, కురు, కడు, నడు, నిడు శబ్దాల రడలకి అచ్చు పరమైతే ద్విరుక్త టకారం అగును. చూడండి, ఇందులో ఐదే ఐదు పదాలు ఉంటాయి. చిరు, కురు, కడు, నడు, నిడు, ఈ ఐదే రావాలి. ఇంకేదో వస్తే అది ద్విరుక్త టకారం అవ్వదు. చూడండి, కావాలంటే చిరు ప్లస్ ఎలుక చిట్టెలుక ద్విరుక్త టకారం అవుతుంది. కడ ప్లస్ కడ కట్టకడ ఆమ్రేడితం అవుతుంది.
ఎందుకంటే ఆ ద్విరుక్త టకార పదాలలో కడు ఉండాలి తప్ప కడ ఉండకూడదు. అందుకే కట్టకడ అనేది ఆమ్రేడితం అవుతుంది. నెక్స్ట్ సంధి సరళాదేశ సంధి. ఇందులో విడదీసేటప్పుడు కలిపినప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఆప్షన్లు చూడాలి. ధృత ప్రాకృతకం మీద పరుసాలకి సరళాలగును. ధృత ప్రాకృతికం, ధృతం సాధారణంగా 4 రకాలుగా ఉంటుంది. ఈ ధృత ప్రాకృతికం మీద పరుసాలకి సరళాలగును. ఈ ఉదాహరణలు చూస్తే పూచన్ ప్లస్ కలువలు, పూచెంగలువలు లేదా పూచెన్ గలువలు. ఇక్కడ మనం చూడండి, ఇన్ పక్కన కా వచ్చింది, అప్పుడు మనకి అరసున్న లేదా ఇన్ పక్కన గా రావాలి. అదే ఆదేశ సరళానికి బిందు సంశ్లేష విభాసయగును. ఇక్కడ మనం చూస్తే పూచన్ ప్లస్ గలువలు, ఇక్కడ విడదీసినప్పుడే కలువలు రాకుండా గలువలు వచ్చింది. ఇలా మనకి విడదీసిస్తే కలిపేటప్పుడు సున్నా రావాలి లేదా నా కింద గా ఒత్తు రావాలి. పూచెం గలువలు లేదా పూర్చెన్ గలువలు అని మనం కలపాల్సిన అవసరం ఉంది. కావాలంటే కింద చూడండి, తోచెన్ జుక్కలు, నువ్వు కింద జావత్తు వచ్చినప్పుడు విడదీయాలంటే తోచెన్ ప్లస్ జుక్కలు అని విడదీయాలి. అలాగే తోచెన్ జుక్కలు అని ఇన్ను జూ పక్క పక్కన ఇస్తే తోచెన్ ప్లస్ చుక్కలు అని విడదీయాలి. అలా మనం జువా చువా అంటే ఆ వరుస క్రమాన్ని మనం కలిపేటప్పుడు ఇచ్చే పదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది సరళదేశ సంధిలో. నెక్స్ట్ అత్వసంధి, దీనికి ఇంకో పేరు అకార సంధి. అత్తునకు సంధి బహుళము. ఈ సూత్రం చాలా ఇంపార్టెంట్, సూత్రం డైరెక్ట్గా ఇచ్చేవచ్చు. అత్తునకు సంధి నిత్యమా, అత్తునకు సంధి వైకల్పికమా, అత్తునకు సంధి బాహుళమా, ఇలా ఇస్తాడు. అత్తునకు సంధి బహుళము. అత్తు అంటే హ్రస్వమైన ఆ, హ్రస్వమైన ఆనే అత్తు అంటాం. నిత్యం, అత్వసంధి 4 రకాలుగా జరుగుతుంది. నిత్యం అంటే ఇది ఎల్లప్పుడూ జరుగుతుంది. సీత ప్లస్ అమ్మ సీతమ్మ. నిషేధం, ఇక్కడ ఇలా జరగకూడదు కానీ జరుగుతుంది. అమ్మ ప్లస్ ఇచ్చను, అమ్మ ఇచ్చను, ఈ రాకుండా యాగడిస్తే ఈ వస్తుంది. అలాగే వైకల్పికం, వైకల్పికం అంటే 2 రకాలుగా జరగడం. మేనా ప్లస్ అత్త మేనత్త, మేనా ప్లస్ అత్త మేన ఎత్త, ఇలా జరిగితే దాన్ని అత్త సంధిలో వైకల్పికం అంటాం. అలాగే అన్ని విధం, అనుకున్నది ఒకటైతే వేరేలా జరుగుతుంది. ఒక ప్లస్ ఒక ఒకనొక, ఇది కూడా అత్వసంధికి ఉదాహరణ. దీన్ని అన్ని విధంగా జరగడం అంటాం. అలాగే ఇంకొక సంధి యత్వ సంధి లేదా ఇకార సంధి. ఏం యాదుల ఇత్తునకి సంధి వైకల్పికము, ఏం యాదుల ఇత్తునకి సంధి వైకల్పికము అనేది యత్వ సంధి యొక్క సూత్రం. దాని ఉదాహరణలు అవి ప్లస్ ఎక్కడ, అవి ఎక్కడ లేదా అవి ఎక్కడ అలా వస్తుంది. మరి ప్లస్ ఏమి, మరి ఏమి, ఇలాంటివన్నీ కూడా యత్వ సంధికి ఉదాహరణలు. నెక్స్ట్ ఉత్వ సంధి. ఉత్తునకు సంధి నిత్యము సూత్రం, ఉత్తునకు సంధి నిత్యము. ఉదాహరణలు మనము ప్లస్ ఉంటివి, మనముంటిమి.
ప్రజలు ప్లస్ ఎంత, ప్రజలెంత. ఇక్కడ మనముంటిమిలో వి పడింది, మీ. మనము ప్లస్ ఉంటిమి, మనముంటిమి. ప్రజలు ప్లస్ ఎంత, ప్రజలెంత. ఇవి ఉత్వ సంధి ఉదాహరణలు. ఈజీగా తెలిసిపోతాయి తెలుగు పదాలు, తెలుగు పదాల సంధులు. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధి. ఇవన్నీ కూడా సంస్కృత సంధులు. ఆ, ఈ, ఉ, అరులకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశం అగును. అవే అచ్చులు అంటే ఆకి ఆ అయినా రావచ్చు, ఆ అయినా రావచ్చు, ఈకి ఈ అయినా రావచ్చు, ఈ అయినా రావచ్చు. సో వాటి దీర్ఘాలు ఏకాదేశం అవడమే సవర్ణ దీర్ఘ సంధి అంటాం. సవర్ణ దీర్ఘ సంధిలో అక్కులు అని వేటిని అంటామంటే ఆ, ఈ, ఊ, అరు దీర్ఘాలు. ఈ దీర్ఘాలని అక్కులు అని అంటాం. ఉదాహరణలు కవీశ్వరుడు, కవి ప్లస్ ఈశ్వరుడు, కవీశ్వరుడు సవర్ణ దీర్ఘ సంధి. అల్పాంతం, అల్ప ప్లస్ అంతం, అల్పాంతం, ఇది సవర్ణ దీర్ఘ సంధి. మాతృణం, మాతృ ప్లస్ రుణం, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి యొక్క పదమే. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి యొక్క పదమే. విడదీయడం చాలా జాగ్రత్తగా విడదీయాలి మనం. నెక్స్ట్ సంధి వృద్ధి సంధి. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఓలు పరమైతే ఔకారం, అరు అరువులు పరమైతే ఆర్కారం వస్తాయి. ఇది వృద్ధి సంధి యొక్క సూత్రం. చూడండి, ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఓలు పరమైతే ఔకారం, అరు అరువులు పరమైతే ఆర్కారం. దేనికి అంటే అకారానికి. అంటే విడదీసేటప్పుడు మొదటి పదంలో అకారమే రావాలి. దీని యొక్క ఉదాహరణలు ఇక్కడ చూసుకుందాం మనం. వృద్ధులు అని వేటిని అంటామంటే I, ఔ, ఆర్. చూసుకోండి, చాలా దగ్గరలో I, ఔ, ఆర్ ఇస్తారు, అది కాదు, I, ఔ, ఆర్. ఉదాహరణలు ఏకైక, ఏకా ప్లస్ ఏక, ఇది వృద్ధి సంధి. రుణ ఆర్ణం, రుణ ప్లస్ రుణం, రుణ ఆర్ణం, ఇది కూడా వృద్ధి సంధి యొక్క పదం. పరమ ఔషధం, పరమ ప్లస్ ఔషధం, పరమ ఔషధం. దివ్య ఔషధం, దివ్య ప్లస్ ఔషధం, ఇలాంటివన్నీ కూడా వృద్ధి సంధి యొక్క పదాలు. అలాగే వసుదైక, వసుధ ప్లస్ ఏక, వసుదైక, ఇది కూడా వృద్ధి సంధి యొక్క పదమే. నెక్స్ట్ గుణసంధి. అకారానికి ఈ ఉ రూలు పరమైతే క్రమంగా ఏ ఓ అర్లు వచ్చును. చూడండి, ఏ ఓ అర్, అర్ వస్తుంది, అర్ అర్ సౌండ్, అది గుణసంధి. అందుకే ఏ ఓ అర్ ఈ మూడింటిని కూడా గుణాలు అని అంటాం. ఉదాహరణలు గజ ప్లస్ ఇంద్రుడు, గజేంద్రుడు. చూడండి, అకారానికి ఇకారం పరమైతే ఏ కారం వచ్చింది. చంద్ర ప్లస్ ఉదయం, అకారానికి ఉకారం పరమైతే ఓ వస్తుంది, చంద్రోదయం. అలాగే మహర్షి, మహా ప్లస్ ఋషి, మహర్షి, మహా ప్లస్ ఋషి, అకారానికి రూ పరమైతే అర్ వస్తుంది, మహర్షి. సో ఇది కూడా గుణసంధి యొక్క పదం, కలిపితే మహర్షి వస్తుంది.
అలాగే లాస్ట్ సంధి యనాదేశ సంధి. ఈ ఊరులకి అసవర్ణాలు అంటే ఈ ఊ అరులకి అసవర్ణాలు అంటే అవే అచ్చులు కాకుండా వేరే అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యా వా రా ఆ మూడు కూడా వస్తాయి. యా వా రా అదే యనాదేశ సంధి యొక్క సూత్రం. అందుకే యా వా రా ఈ మూడింటినే ఎన్నులు అని అంటాం. యా వా రా ఈ మూడింటిని కూడా ఎన్నులు అని అంటారు యనాదేశ సంధి ప్రకారం. ఇప్పుడు యా వా రాలు ఎన్నులు. దీని యొక్క ఉదాహరణలు మాత్రాస, మాతృ ప్లస్ ఆశ, మాత్రాస. అలాగే ప్రత్యుత్తరం, ప్రతి ప్లస్ ఉత్తరం. అలాగే అన్వస్త్రం, అను ప్లస్ అస్త్రం. ఇవన్నీ కూడా యనాదేశ సంధి యొక్క ఉదాహరణలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.